అందరికీ నమస్తే అండి. జనసేన పార్టీ పెట్టి 10 సంవత్సరాలు అవుతుంది. సో ఆ పార్టీకి గత ఎన్నికల్లో 6% ఓటింగ్ వచ్చింది. ఇప్పుడు ఓటింగ్ పర్సంటేజ్ ఖచ్చితంగా పెరిగే ఉంటుంది. ఆ విషయం తెలిసే తెలుగుదేశం పార్టీ కూడా జనసేన పార్టీతో పొత్తు పెట్టుకోవడం, పవన్ కళ్యాణ్ గారు కూడా రాష్ట్రం గురించి ఆలోచించి రాష్ట్ర శ్రేయోభిలాషగా ఆయన కూడా విడిగా పోటీ చేస్తే మళ్ళీ ఓట్లు చీలిపోతాయి, రెండు పార్టీలకు నష్టమే, ఈ వైసీపీ లాంటి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రాకూడదు అని ఆలోచించి పెద్ద మనసుతో ఆలోచించి కొన్ని సీట్లు వదులుకోవడం, త్యాగం చేయడం అన్నీ జరిగాయి. అన్నీ బాగానే ఉంది. యాక్చువల్లీ జనసేన పార్టీ క్యాడర్కు, జనసేన పార్టీ బలానికి, బలగానికి 21 సీట్లు అంటే తక్కువే అనే అభిప్రాయంలో ఉన్నారు. కానీ నాకు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే జనసేన పార్టీకి ఇచ్చిన సీట్లే తక్కువ అనే ఫీలింగ్ ఉంటే, ఇవి నాలోనూ ఉంది, చాలామందిలో ఉంది, ఆ పార్టీ అభిమానుల్లో అందరిలో ఉంది. ఇచ్చిన సీట్లు కూడా మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళకి కాకుండా కొత్తగా పార్టీలోకి వస్తున్న వాళ్ళకి ఇవ్వడం ఏంటి అనేది అర్థం కావట్లా. అదే అస్సలు అర్థం కాని విషయం అది. ఉదాహరణకు చూడండి, జనసేన పార్టీ సీట్లు అనకాపల్లి కొణతాల రామకృష్ణ గారికి ఇచ్చారు. కొణతాల రామకృష్ణ గారు పార్టీలో ఎప్పుడు జాయిన్ అయ్యారు? పెందుర్తి పంచకర్ల రమేష్ గారికి ఇచ్చారు. పంచకర్ల రమేష్ గారు పార్టీలో ఎప్పుడు జాయిన్ అయ్యారు? అలాగే తిరుపతి ఆరణి శ్రీనివాసులు గారికి ఇచ్చారు. శ్రీనివాసులు గారు పార్టీలో ఎప్పుడు జాయిన్ అయ్యారు? రైల్వే కోడూరు భాస్కర్రావు గారికి ఇచ్చారు. భాస్కర్రావు గారు పార్టీలో ఎప్పుడు జాయిన్ అయ్యారు? అలాగే అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్ గారికి ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. ఆయన నిన్న మొన్న జాయిన్ అయ్యారు జనసేనలో. అలాగే పాలకొండ నిమ్మక జయకృష్ణ గారికి ఇస్తారంటున్నారు. ఆయన కూడా నిన్న మొన్న జాయిన్ అయ్యారు జనసేన పార్టీలో. అంటే 21 సీట్లకు గాను తిరుపతి, రైల్వే కోడూరు, అవనిగడ్డ, పాలకొండ, వాటితో పాటు అనకాపల్లి, పెందుర్తి. సరే పెందుర్తి వదిలేద్దాం. పెందుర్తి పంచకర్ల రమేష్ గారు జాయిన్ అయ్యి ఒక 7-8 నెలలు అయింది అనుకుంటా, ఆయన వదిలేద్దాం. కానీ ఒక 5 సీట్లు పూర్తిగా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకే ఇచ్చారుగా. సరే వీళ్ళలో మనం అనకాపల్లి సీట్ కూడా వదిలేయచ్చు, కొణతాల రామకృష్ణ గారిని కూడా వదిలేయచ్చు. ఎందుకంటే ఆయన ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ప్లస్ ఆయన పూర్తిగా ఎలిజిబుల్, ఆ ప్రాంతంలో ఇన్నాళ్ళుగా న్యూట్రల్గా ఉన్నారు. సో ఇప్పుడు ఆయనకు బలగం పుష్కలంగా ఉంది కాబట్టి ఆయనకి ఇవ్వచ్చు కాక. కానీ రైల్వే కోడూరు, తిరుపతి సీట్లు మాత్రం తప్పే, మిస్టేక్, బ్లండర్. చిత్తూరు ఎమ్మెల్యేగా శ్రీనివాసులు గారి మీద అనేక ఆరోపణలు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలుగా ఉన్న ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి పత్రికల్లోనే ఆయన మీద పుంకాను పుంకాలుగా కథనాలు వచ్చాయి. లాస్ట్ మంత్ కూడా ఈనాడులో ఒక పెద్ద వార్త వచ్చింది.
సో ఆయనకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదు కాబట్టి భారీగా భూములు ఇచ్చేశారు అని లాస్ట్ మంతే మార్చి నెలలోనే వచ్చింది శ్రీనివాసులు గారి మీద, చిత్తూరు ఎమ్మెల్యే గారి మీద వార్త. మరి అటువంటి ఆయన్ను జనసేనలోకి తీసుకొని తిరుపతి సీట్ ఇవ్వడం ఎంతవరకు కరెక్టు? మరి అక్కడ ఉన్న వాళ్ళు అన్యాయం జరిగినట్టు కాదా? అలాగే రైల్వే కోడూరు భాస్కర్ రావు గారు పెద్దిరెడ్డి గారి మనిషి అని అంటారు. సో ఆయనకి ఎలా ఇస్తారు అనే వాదన. అలాగే టీడీపీలో ఇన్నాళ్ళు యాక్టివ్గా ఉండి టీడీపీ సీటు ఆశించి, టీడీపీ తరపున ఆ సీటు ఆశించి, టీడీపీలో పొత్తుల్లో భాగంగా ఆ సీటు టీడీపీ నుంచి జనసేనకు వెళ్ళడంతో అదే నాయకులు, అదే టీడీపీలో నాయకులు జనసేన పార్టీ కండువా కప్పుకొని జనంలోకి వెళ్ళి సీట్లు తెచ్చుకుంటున్నారు. అంటే ఇక్కడ నా అభ్యంతరం, నా ఆలోచన, నా డౌటు, జనసేన పార్టీకి ఇచ్చిన సీట్లే తక్కువైనప్పుడు అద్దె నాయకులను ఎందుకు తెచ్చుకుంటున్నారా అనేది నా డౌట్. ఒకవేళ జనసేన పార్టీకి 30 సీట్లు ఇస్తే పరిస్థితి ఏంటి? అంటే నాయకత్వం లేదా జనసేన పార్టీలో అనేది ఆలోచించాలి. పార్టీ 10 సంవత్సరాలైంది పార్టీ పెట్టి, నాయకులను తయారు చేసుకున్నారు కదా, మంచి మంచి ఫైర్ బ్రాండ్ లాంటి నాయకులు ఉన్నారు కదా జనసేన పార్టీలో. డబ్బులు లేకపోవచ్చు కాక, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ కాకపోవచ్చు కాక, కానీ మంచి సబ్జెక్ట్ ఉంది, మంచి వాక్చాతుర్యం ఉంది, రాష్ట్రంలో విషయ పరిజ్ఞానం ఉంది, రాష్ట్రంలో సమస్యల మీద అవగాహన ఉంది, చట్టాల మీద అవగాహన ఉంది. అటువంటి నాయకులు జనసేన పార్టీలో చాలామంది ఉన్నారుగా. సో అటువంటి వాళ్ళని షైన్ చేసి అసెంబ్లీకి పంపించాలనే ఆలోచన లేకుండా, అంటే నా బాధ, నేను ఇక్కడ పవన్ కళ్యాణ్ గారినో జనసేనో విమర్శిస్తున్నానని కాదు, రొటీన్ ఫార్ములాలో, ఒక పనికి మాలిన రాజకీయ ఫార్ములాలో జనసేన కూడా ఎందుకు వెళ్తోంది అనేది నా ఆవేదన. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ కోవలోకే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళకూడదు కదా. ఆ రెండు కమర్షియల్ పార్టీలు, కమర్షియల్ రాజకీయాలు, అదే కోవలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం కరెక్ట్ కాదేమో. పవన్ కళ్యాణ్ గారి శైలి, ఆశయాలు, సిద్ధాంతాలు వేరు. సో ఆయన కూడా ఇలా కమర్షియల్ పార్టీల్లోకి వెళ్ళిపోవడం, పక్క పార్టీల నుంచి వచ్చిన వాళ్ళని ఎంకరేజ్ చేయడం, అటువంటి వాళ్ళకి సీట్లు ఇవ్వడం, ఇదంతా కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది. సో ఇది కొంచెం సెన్సిటివ్ టాపిక్కే, మేబీ జనసేన పార్టీ వాళ్ళకి నచ్చకపోవచ్చు, నన్ను తిట్టుకోవచ్చు, నేను వైసీపీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వీడియోలు చేస్తున్నాను అనుకోవచ్చు, ఏదైనా కామెంట్ చేయొచ్చు. కానీ ఒకసారి ఆత్మవిమర్శ చేసుకుంటే మంచిది. Thank you.